తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగిందండి. సో ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే ఈ డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేవి రేపు మనకు ముఖ్యంగా ఈ కొన్ని జిల్లాల మేరకు ప్రారంభించబోతున్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాచారం అయితే అందడం అయితే జరిగింది. సో ఈ డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాల మేరకు ఈ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారో నేనైతే మీకు లిస్ట్ అనేది మీకైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా రానున్న ఏదైతే పెన్షన్ డబ్బులపైన అప్డేట్స్ మరియు ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వారికైతే ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ అవుతాయి. సో వారికి ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఏ తేదీ నుంచి అనేది నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతున్నారో సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా మీరైతే ముందుగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని లైక్ చేసుకొని వారు ఉంటే వెంటనే మన ఛానల్ అయితే లైక్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనమైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు మనకైతే ముఖ్యంగా కొన్ని కేటగిరీల వరకు ముందుగానైతే పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే మేము అర్హులుగా ఉన్నాం అనుకున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ డిసెంబర్ నెల ఏదైతే ఈ మొదటి వారంలోపే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. సో వారికైతే మనకు ఇప్పటి నుంచి నోటిఫికేషన్ అనేది విడుదల చేసి సో ఈ నెల చివరి వరకు వారిట్లో అర్హులను లెక్కించి వారికైతే జనవరి మొదటి వారం నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు అనగా ఏదైతే పెన్షన్ డబ్బులు గత కొన్ని నెలలుగా పెన్షన్ డబ్బులు కట్ అవుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఏదైతే వచ్చే సంవత్సరం నుంచి ఏదైతే జనవరి నుంచి అయితే మనకు అటువంటి ఏమి ఇబ్బందులు లేకుండా వారిని అయితే లెక్కించి వారికైతే వారు చేయించుకోవాల్సిన అప్డేట్స్ అనేవి చేయించుకున్నట్లయితే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నెల నెలకు క్రమం తప్పకుండా పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయి అన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా మహిళలు ఎవరెవరైతే ఉన్నారో మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పథకం కూడా మనకైతే జనవరి నుంచి అనగా కొత్త సంవత్సరం నుంచి అయితే ప్రారంభించబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. సో ఇదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ జిల్లాలు చూసుకున్నట్లయితే సంగారెడ్డి, కొమురంభీం, ఆసిఫాబాద్, జనగామ, జగిత్యాల, సూర్యాపేట, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, సిద్దిపేట, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, వరంగల్, ములుగు, మెదక్ మరియు మంచిర్యాల. ఈ జిల్లాల మేరకు మనకైతే రేపు ఈ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే మీరు గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాల ద్వారా పోస్ట్ ఆఫీస్ల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.